హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులందరూ ఈరోజు పండగ చేసుకుంటున్నారు. అనుకున్న విధంగానే ఈరోజు అఖండ టూ తాండవ చిత్రానికి సంబంధించినటువంటి రెండో ట్రైలర్ వచ్చేసింది. బాలయ్య బాబు పవర్ఫుల్ డైలాగుతో, బాలకృష్ణ బ్లాస్టింగ్ రోర్తో అదిరిపోయిందని చెప్పాలి. అఖండ టూ తాండవం బ్లాస్టింగ్ రోర్ స్పెషల్ వీడియో దద్దరిల్లిపోయింది. ఇందులో బాలకృష్ణ తనదైన శైలిలో చెప్పినటువంటి డైలాగులు అభిమానులను ఉత్సాహపరిచాయి. మరో ప్రక్క అభిమానులు పాలాభిషేకం చేస్తుంటే మరో ప్రక్క అభిమానులు టపాకాయలు కాలుస్తున్నారు. దీపావళి పండుగని ఈ రోజే జరుపుకుంటున్నారు. దీనికి కారణం ఈ రోజు రిలీజ్ చేసినటువంటి ఈ రెండో టీజరే అని చెప్పాలి. ఈ టీజర్లో నందమూరి బాలకృష్ణ ఎంత అందముగా కనిపించాడో చెప్పినటువంటి డైలాగ్స్ కూడా బాక్స్ బద్దలయ్యే విధంగా ఉన్నాయి. ఇందులో ఒక డైలాగ్ వింటే, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు అంటూ చెప్పినటువంటి డైలాగు ఈ చిత్రంలో హైలైట్గా నిలబడబోతుంది. సినిమా హాల్లో ప్రేక్షకులు చప్పట్లు కొట్టడం ఖాయమని చెప్పేయచ్చు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో రూపొందుతున్నటువంటి ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది. ఈ చిత్రంలో సంయుక్త కీలక పాత్ర పోషిస్తుంటే ఈ చిత్రాన్ని పద్నాలుగు రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. ఇది ఎలా ఉంటే నందమూరి ఎం తేజస్విని ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఈ టీజర్ ఎంత ప్రభంజనం సృష్టిస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు. రేపటికి ఎన్ని వ్యూస్ వస్తాయో, ఎన్ని రికార్డులను బద్దలు చేస్తుందో కూడా తెలుసుకుందాం.